Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూన్ 8, 2025. నింపబడిన. ఈనాటి ధ్యానాంశం నింపబడిన. ఈనాటి వాక్య భాగంగా కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9 నుండి 12 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం. ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారునై ఉండాలని దేవుని బతిమాలుచున్నాము. కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మేము సముద్రతీర ప్రాంతంలో నివసిస్తుంటాము కనుక తరచుగా సముద్రంపై ప్రయాణం చేసే పడవలను చూస్తుంటాము. వాటిలో తెరచాప పడవల సౌందర్యం గొప్పగా ఉంటుంది. గాలి తెరచాపలను నింపి వాటిని తోస్తుండగా పడవలు సముద్రంపై బాటను తొలుచుకుంటూ ముందుకెళ్ళిపోతుంటాయి. గాలి వీచనప్పుడు పడవలు ఉన్న చోటనే నిరుపయోగంగా పడి ఉంటాయి. కానీ గాలి బలం పుంజుకుని తెరచాపలను నింపినప్పుడు ఆ తెరచాప పడవలు గొప్ప గొప్ప దూరాలను సులభంగా ప్రయాణిస్తాయి. గాలి తెరచాపలను నింపి పడవలను నడిపిస్తున్నట్లుగా కొలసీయులు ఆత్మసంబంధ జ్ఞానముతో నింపబడి దేవుని చిత్తమును గూర్చిన అవగాహన చేత నడిపించబడాలని పౌలు ప్రార్థన చేశాడు. మన తీర్మానాలు, మన అంతరంగ ప్రేరణలు మరియు మన గుణశీలత ఆ విధంగా నడిపించబడాలి గాని అధికారం కొరకు వాంఛ చేతనో, ధనం చేతనో, లేక కీర్తి చేతనో కాదు. కంటికి కనిపించనివి మరియు పరసంబంధమైనవి మన కంటికి కనిపించే వాటికంటే మరింత ప్రాముఖ్యమైనవని ఆధ్యాత్మిక జ్ఞానం మరియు అవగాహన మనకు బోధిస్తుంది. మనం కోరుకున్న దాన్ని పొందడం కంటే సరియైన దాన్ని చేయడం మరియు మనకు నిజమైన ఆశీర్వాదాలిచ్చే దేవుణ్ణి సంతోషపెట్టడం ముఖ్యం. లోకం మనకిచ్చేవి మన తెరచాపలను పాడుచేసి మనల్ని నిష్ప్రయోజకులుగా చేస్తాయి. కానీ దేవుని ఆత్మచేత నడిపించబడుట మన తెరచాపలను గాలితో నింపి సాధ్యమవుతాయని మనం అస్సలు ఊహించలేని గొప్ప దూరాలకు మనలను తీసుకెళ్తాయి.
ఏటి ధ్యానం. ఈరోజు సేవ చేయడానికి దేవుడు నన్నెక్కడికి నడిపిస్తున్నాడు? ప్రార్థన. ప్రియమైన దేవా, మీ లోకంలో నీ పని చేస్తూ నిన్ను అనుసరించున్నట్లు మమ్మును నీ పరిశుద్ధాత్మ చేత నింపుము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నావికులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బాబ్ లా ఫోర్స్, న్యూ జెర్సీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.